నా పేరు మహిమ, మాది మార్టూరు మండలం, ప్రకాశం జిల్లా. నేను ఆగస్టు 12, 2020 నేను ఈ ధ్యానంలోకి వచ్చాను. ఆ రోజు మా అత్తగారు అసలు ఎలా అని నేను అడిగితే ఒక 10 మినిట్స్ కూర్చోబెట్టారు నాతోటి. అప్పుడు ఫస్ట్ టైం నేను చేసినప్పుడు నాకు కొన్ని కలర్స్, ఎక్కువ గ్రీన్ కలరు, బ్లూ కలర్ బాగా కనిపించింది నాకు. నెక్స్ట్ మా అత్తగారికి చెప్పాను. అక్కడ నుంచి నాకు ఈ ధ్యానం అలవాటయింది. అంతకుముందు మేము 10th క్లాస్లో ఉన్నప్పుడు మాకు ఒక 40 డేస్ మెడిటేషన్ క్లాస్ జరిగింది. ఆ క్లాస్కి నేను రోజు అటెండ్ అయ్యేదాన్ని. తర్వాత దాని గురించి నేను ఇంక పట్టించుకోలేదు. ఆఫ్టర్ మ్యారేజ్ అయిన తర్వాత ఇక్కడ చెప్పారు మాకు వీళ్ళు ధ్యానం చేస్తారని. నాకు అలవాటు లేదు కదా, నేను ఎలా చేయాలని అప్పుడు మనసులో అనుకున్నాను నేను. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత మా అత్తగారిని చూసి, మా అత్తగారి వల్లే నేను ధ్యానంలోకి వచ్చాను. తనని చూసిన తర్వాత ధ్యానం అంటే ఇలా ఉండిద్దా అనుకున్నాను. ఒకరోజు నేను పనంతా అయిపోయిన తర్వాత అత్తయ్య అసలు ధ్యానం అంటే ఏంటి, ఎలా చేస్తారు అని నేను అడిగితే, మొత్తం ధ్యానం వల్ల ఇన్ని ఉపయోగాలు ఉన్నాయంటే ఇంకప్పుడు నేను స్ట్రాంగ్గా ఫిక్స్ అయ్యాను అనమాట. నేను ధ్యానం చేయాలి మా అత్తగారితో పాటు, మా అత్తగారిలో నేను అవ్వాలనుకున్నాను. ఒకరోజు ఇక ఈ ధ్యానం అలవాటైన తర్వాత, అంతకుముందు 20 మినిట్స్ చేసేదాన్ని. ఇప్పుడు ఇది అలవాటైన తర్వాత రోజుకి 2 అవర్స్ చేస్తున్నాను. ఆ 2 అవర్స్లో నాకు ఒకరోజు నేను ధ్యానంలో కూర్చుంటే నాకు మా ఊరు శివాలయానికి వెళ్ళినట్టు అది ధ్యానంలో కనిపించింది. మా అత్తగారికి చెప్తే అసలు ఎక్కడా ఏంటి అని అడిగితే, మా ఊర్లో శివాలయం, శివుడి ముందు దర్శనం చేసుకున్నట్టు వచ్చింది అత్తయ్య అని చెప్పాను. నెక్స్ట్ మా అత్తగారి ద్వారా నేను యూట్యూబ్లో కొన్ని వీడియోస్ చూశాను ప్రేమ్నాథ్ సార్ది. తను విన్న తర్వాత ఇంకా ధ్యానం గురించి బాగా తెలిసింది నాకు. నేను మా మావయ్య వాళ్ళు నా మ్యారేజ్కి కూడా రాలేదని చెప్పి నేను ధ్యానంలో చెప్పుకున్నాను. మా అత్తగారికి చెప్పిన తర్వాత మా మావయ్య వాళ్ళు నాతో మాట్లాడాలి, ఫోన్ చేయాలని. ఒకరోజు నేనే వాళ్ళకి కాల్ చేసి మాట్లాడదామంటే మా మావయ్య ఫోన్ లిఫ్ట్ చేయలేదు. తర్వాత మళ్ళీ తనే ఫోన్ చేసి నాతో బాగా మాట్లాడారు. పెళ్ళికి రాలేకపోయామన్నారు. మా ఆయనతో కూడా చాలా బాగా మాట్లాడారు. ఇంట్లో పెళ్ళి ఎలా జరిగిందంటే ఇక ఆ వీడియోస్ లింక్ పెట్టమంటే వీడియోస్ అన్నీ లింక్ పెట్టాము మేము. తర్వాత ఇక అప్పటి నుంచి వాళ్ళతో నేను కాంటాక్ట్లో బాగా మాట్లాడుతున్నారు వాళ్ళు. అంతకుముందు నేను అసలు మాట్లాడేదాన్ని కాదు వాళ్ళతోటి. రవి సార్ బుక్ చదువుతుంది ఇప్పుడు ప్రెజెంట్ రవి సార్ బుక్ చదువుతున్నాను నేను. ఆయన ఈ ధ్యానంలో ఎంతమందిని బాగు చేశారో అర్థమైంది నాకు. అలా నేను కూడా సార్తో మాట్లాడదామని చెప్పి చాలా రోజులు అనుకున్నాను. మొన్న సాటర్డే సార్ మా ఇంట్లోకి వచ్చారు. అప్పుడే నేను ధ్యానంలో కూర్చొని ఉన్నాను. లేచి చూడంగానే సార్ కనిపించారు నాకు. తర్వాత నేను మా అత్తగారికి చెప్పాను, అత్తయ్య సార్ వచ్చారు అని. నాన్ వెజ్లో ఉన్నప్పుడు మా ఇంట్లో ఎవ్రీ 2 వీక్స్కి ఒకసారి నాన్ వెజ్ తెచ్చేవాళ్ళు. అప్పుడు తిని బాగా అంటే ఇక అలవాటు అయిపోయింది నాన్ వెజ్ తినడం. సండే వచ్చిందంటే నాన్ వెజ్ అనుకునేదాన్ని. ఇక్కడ నేను ఈ ఇయర్ జనవరి 1 నుంచి నాన్ వెజ్ తినడం మానేశాను. అప్పుడు శాకాహారిగా మారాను. అప్పుడు నాకు బాగా అనిపించింది. ఈ మెడిటేషన్‌లోకి వచ్చిన తర్వాత అంతకుముందు నాకు చాలా హెడేక్‌గా బాగుండేది. ఈ ఎగ్జామ్స్ టెన్షన్ దీనివల్ల నాకు చాలా తలనొప్పి వచ్చి తట్టుకోలేకపోయాను. ఇక్కడ ఈ ధ్యానం మొదలుపెట్టిన కాడ నుంచి తలనొప్పి రావట్లేదు. ఎప్పుడైనా ఏదైనా ఆలోచిస్తే నాకు తలనొప్పి వస్తుంది. ఈ అవకాశం ఇచ్చిన PMC channel వారికి, బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి శతకోటి వందనాలు.